ఉదయానే బ్రహ్మస్వరూప, మధ్యాహ్నే మహేశ్వర, సాయంకాలే సదావిష్ణు, త్రిమూర్తస్య దివాకర. అందరికీ నమస్కారం మరియు రధసప్తమి శుభాకాంక్షలు. రధసప్తమి సందర్భంగా రధసప్తమి అంటే ఏమిటి, రధసప్తమి ఎప్పుడు ఎందుకు జరుపుకుంటారో తెలుసుకుందాం. భూమిపై జీవరాశులు మనుగడ సాగిస్తున్నాయంటే అందుకు కారణం సూర్యుడే. అందువలనే సూర్యుని ప్రత్యక్ష దేవుడని అంటారు. హిందూ సంప్రదాయం ప్రకారం సూర్యారాధనకు ఎంతో ప్రత్యేకత ఉంది. ముఖ్యంగా హిందువులందరూ రథసప్తమి నాడు తప్పకుండా సూర్యుని పూజిస్తారు. మాఘమాసంలో శుక్లపక్షం సప్తమి తిథి నాడు ఈ పండగ వస్తుంది. దీన్నే రథసప్తమి అని అంటారు. సూర్యుడు 7 గుర్రాల రథంపై దక్షిణాయనం ముగించుకొని ఉత్తరాయణ ప్రయాణం మాఘమాసం సప్తమి రోజున మొదలు పెడతాడని హిందువులు నమ్మకం. అందుకే సూర్యుని నమస్కరించినప్పుడు సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం అనే శ్లోకం అందరూ పఠిస్తారు. మాఘ సప్తమి నుంచి రానున్న 6 మాసాలను ఉత్తరాయణ పుణ్యకాలంగా పరిగణిస్తారు. సూర్యుని 7 గుర్రాలు 7 వారాలకు సంకేతాలు. ఈ 7 గుర్రాలను వేద ఛందస్సులు అని అంటారు. గాయత్రి, త్రిష్టుప, జగతి, అనుష్టుప, స్పంక్తి, బృహతి, ఉష్ణిక అనే 7 గుర్రాల రథంపై సూర్యుడు స్వారీ చేస్తాడు. మేషం నుండి మీనం వరకు ఉన్న 12 రాసుల్లో ప్రయాణిస్తాడు. ఈ 12 రాసులు పూర్తి చేయడానికి సూర్యునికి 12 నెలలు అనగా సంవత్సరం కాలం పడుతుంది. సూర్యుడు 12 మాసాలలో ఒక్కో మాసంలో ఒక్కో పేరుతో 12 రాసులలో సంచరిస్తూ ఉంటాడు. చైత్రంలో ధాత, వైశాఖంలో అర్యముడు, జ్యేష్ఠంలో మిత్రుడు, ఆషాఢంలో వరుణుడు, శ్రావణంలో ఇంద్రుడు, భాద్రపదంలో వివస్వంతుడు, ఆశ్వయుజంలో త్వష్ట, కార్తీకంలో విష్ణువు, మార్గశిరంలో అంశుమంతుడు, పుష్యంలో భగుడు, మాఘంలో పూష, ఫాల్గుణంలో పర్జన్యుడు అనే పేర్లతో సంచరిస్తాడని చెప్తుంటారు. మనకు కనిపించే సూర్యుడు ఒక్కడే అయినా విశ్వంలో ఇంకా 12 మంది సూర్యులు ఉన్నట్లు పరిశోధకులు గుర్తించారు. కానీ మన భారతీయులు వేదకాలంలోనే ఈ ద్వాదశ ఆదిత్యులను కనుగొన్నారు. ఆ 12 మంది సూర్యుల పేర్లు ఇలా ఉన్నాయి: మిత్ర, రవి, సూర్య, భగాయ, ఖగాయ, పూష, హిరణ్యగర్భ, మరీచి, ఆదిత్య, సవిత, అర్క, భాస్కర. ఈ 12 సూర్యుల వలనే 12 రాసులు ఏర్పడ్డాయి.
సర్వచరాచర జగత్తుకు మూలాధారమైన సూర్యునికి హిందువులందరూ మాఘమాసంలో వచ్చే శుక్లపక్ష సప్తమి రోజున భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ఈ మాఘ సప్తమిని రధసప్తమి అని అంటారు. ఈ రథసప్తమికి అచల సప్తమి అనే మరొక పేరు కూడా ఉంది. పురాణాల ప్రకారం మాఘ శుక్ల సప్తమి రోజున సూర్యుడు తన 7 గుర్రాల రథంపై రథసారథి అయిన అనురుడుతో ప్రత్యక్షమై మొత్తం సృష్టిని ప్రకాశవంతం చేశాడు. ఆది కాలం నుండే అందరు దేవుళ్ళు కూడా సూర్యునికి ఉదయం సాయంత్రం సూర్య నమస్కారాలు చేసేవారు. యోగాసనాల్లో కూడా సూర్య నమస్కారాలు 12 విధాలుగా 12 ఆసనాలు వేసి చేస్తారు. దీనితో మనిషికి మంచి అందం మరియు ఆరోగ్యం చేకూరుతుంది. అటువంటి సూర్యునికి రధసప్తమి నాడు స్వచ్ఛమైన ఆవు పాలతో పరమాన్నం చేసి నైవేద్యం పెడతారు. కొంతమంది ఆరు బయట సూర్యకిరణాలు పడుతుండగా తులసి కోట వద్ద కారు పిడకల నిప్పులపై పాలు పొంగించి పరమాన్నం చేసి 12 మాసాలకు గాను 12 చిక్కుడు ఆకులపై పాయసం వడ్డించి సూర్యునికి నమస్కారం పెడతారు. చిక్కుడు ఆకులు రేగుపళ్ళుతో సూర్యుని రథం కూడా తయారు చేస్తారు. చాలామంది ఈ రసప్తమి రోజున చిత్రగుప్తుల నోము కూడా నోస్తారు. ఆదిత్య హృదయం శ్లోకం కూడా పఠిస్తారు. ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే. అందరికీ సూర్యభగవానుని కరుణా కటాక్షాలు కలగాలని కోరుకుంటూ సర్వే జనాః సుఖినో భవంతు. ధన్యవాదాలు.